హాయ్ చిల్డ్రన్, ఎగ్జామ్స్ రాయబోతున్న విద్యార్థి యోధులారా, బాగున్నారా? నేను ముందు part one, part two videos చేశాను. ఇప్పుడు పార్ట్ త్రీ కూడా మీకు ఉపయోగపడుతుందని చాలా ఆశిస్తున్నాను. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. నిజమైన పౌరులంటే బాగా చదవాలి, సాధించాలి. ఆరంభ శూరులుగా కాకుండా అంతవరకు విజయం సాధించే వీరులుగా మీరు ఉండాలని ఆశిస్తున్నాను. మీరందరూ పౌరుషం కలిగి చదవాలని, మంచి ఫలితాలతో పాస్ కావాలని నా ప్రార్థన. ఒకవేళ ఏదైనా పరిస్థితిని బట్టో, మీ ఇంటిలో పెద్దల యొక్క సపోర్టు తక్కువను బట్టో మీరేదన్నా ఓడిపోయే పరిస్థితి వస్తే మనసును పాడు చేసుకోకండి, నిరుత్సాహపడకండి. ఎందుకంటే ఇది ఓటమి అయితే కాదు. ఎందుకు ఓటమి కాదంటే మరి ఇది మరొక మెట్టు ఎక్కటానికి, మరొక విద్యా యుద్ధానికి సిద్ధపాటే తప్ప అది ఓటమి కాదు. మీరు భయపడవద్దు, నిరుత్సాహపడవద్దు, మరో ప్రయత్నం చేయండి. అంటే విజయానికి పొంగిపోకు, అపజయానికి కృంగిపోకు అన్నారు కదా. అంటే విజయానికి పొంగిపోకూడదు, అపజయానికి మనం నిరుత్సాహపడకూడదు. అంటే విజయం వచ్చినప్పుడు, గెలుపు వచ్చినప్పుడు గెంతులేయటం, ఓటమి వచ్చినప్పుడు ఒరిగిపోవటం, నిరుత్సాహపడటం అనేది అది మంచిది కాదు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఎందుకంటే సింహం రెండు అడుగులు వెనకేసిందంటే నాలుగు అడుగులు ముందుకు దూకటానికి అనే అర్థం గాని అది భయపడి మాత్రము ఏమాత్రం కూడా కాదు. అలాగే మీరు ఓటమితోనే ఛాలెంజ్ చేసి ధైర్యంగా ముందుకి సాగండి. ఎక్కడైతే పడిపోయారనుకున్నారో అక్కడి నుంచే పరుగు ప్రారంభించండి, తప్పనిసరిగా మీరు గెలుస్తారు. పరిగెత్తేవారు ఎప్పుడు కూడా దూరం ఎంత ఉందని చూడరు, కానీ ఆశయాన్ని అందుకుంటానికి ఆశిస్తారు. కాబట్టి విజయం వైపు పరుగులు తీయండి, ఆ యొక్క అవకాశాన్ని విజయంగా మార్చుకోండి. అప్పుడు మీకు గెలుపు పిలుపు ఖచ్చితంగా వినిపిస్తుంది. ముందుకు తోసేవారిని చూసి మురిసిపోవద్దు, వెనకలాగే వారిని చూసి కూడా ఏడవద్దు. ఎందుకంటే పూలు చల్లే వాళ్ళే రాళ్ళు విసరొచ్చు, రాళ్ళు విసిరిన వాళ్ళు కూడా రేపు పూలు చల్లొచ్చు. రాళ్ళు విసిరిన వాళ్ళు మనకు శత్రువులు కాదు, పూలు చల్లేవారు మనకు మిత్రులు అని అనుకుంటాకి లేదు. ఎందుకంటే ఒక్కోసారి ఏ కారణం లేకపోయినా రాళ్ళు విసిరే వాళ్ళు ఉంటారు, మరి ఏమీ అభిమానం లేకపోయినా కూడా పూలు చల్లే వాళ్ళు ఉంటారు. వారిని చూసి బాధపడకూడదు, వీరిని చూసి మనం మురిసిపోకూడదు. నీ కోణంలో నువ్వు విజయం వైపు పరిగెత్తు, అప్పుడు ఖచ్చితంగా గెలుపు పిలుపుని వింటావు. దీనికి సంబంధించి చిన్న కవితా సందేశము రాశాను. పరీక్షలు వచ్చేశాయి పదవ తరగతి. చదివే టైంలో బయట తిరుగుతూ చేయకండి అతి. కొందరు పిల్లలకు అర్థం కావటం లేదు ఇంటిలో పెద్దల రీతి. చదువంటే పిల్లలకు పిరికి మందు పోస్తున్నారు కలిగేలా భీతి. పోటీ పెట్టి చదువుతో నలిపేస్తున్నారు హోదా వారి మతి.
చిన్న హృదయాల్ని అర్థం చేసుకోండి, వారికి కలుగుతుంది శాంతి. పిల్లల్ని కృంగతీయకుండా చదివిస్తే వారికి వస్తుంది మంచి గతి. ఇష్టంగా చెబితే కష్టమైనా సాధిస్తారు పురోగతి. అప్పుడవుతారు భారతదేశానికి వెలుగు జ్యోతి. సర్వజనులు పట్టేలా ఆప్యాయంగా హారతి. పిల్లల అభివృద్ధి చూసి గర్వించేలా మన భారత జాతి బహుగా కాంచాలి ప్రపంచ ఖ్యాతి. గెలుపు ప్రయత్నములో మెరుగుపరుచుకుని సాధించండి ప్రగతి. విద్యార్థుల విద్యా బుద్ధులతో విరబూయాలి ఈ జగతి. దేశానికి తెచ్చే గౌరవాన్ని బట్టి సన్మానించాలి గౌరవనీయులైన రాష్ట్రపతి. సత్య సాధనలో ముందడుగు వేయండి, ఎప్పటికైనా సత్యమేవా జయతే, సత్యమేవా జయతే.
ఈ వీడియోను లైక్ చేసినందుకు, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తున్నందుకు నమస్కార్. మీరు నాకు సహకరిస్తే నేను అవుతాను పెద్ద యూట్యూబర్.